ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలోని శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామిని దర్శించుకున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్. ఈ సందర్భంగా గడ్డం ప్రసాద్ గారిని మాధవానంద సరస్వతి స్వామి ఆశ్రమ వేద పండితులు వేదమంత్రాల మధ్య పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ టీఆర్ఎస్ పార్టీ పాలనలో రాష్ట్రం పూర్తిగా నష్టాలు ఊబిలో కూరుకుపోయిందని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలుపరుస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా కొల్చారం మండలం రంగంపేట తాజా మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్, నాయకులు రవీందర్ గౌడ్, రంగంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొండకృష్ణ, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వెంకట్ గౌడ్, సత్యగౌడ్, పలువురు కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
స్వస్తి భువనస్య యస్పతిః నామమివారుహేమ అంభోముజమాంగిరసంగయంత స్వస్త్యాత్రేయం మనసా గతార్క్ష్యం ప్రయతపాణిశరణం ప్రపద్యే స్వస్తి సంబాధేష్వభయన్నో అస్తు.
పండితన
బలవంతం ప్రభుత్వం తమేవ రాజాధిపతిర్బభూవ సంకీర్ణనా.
పండితన.
రంగంపేట మాధవానంద స్వామి వారిని దర్శించుకోవాలి అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. మాధవానంద స్వామి గారు ప్రజా బాగు కోసము నిర్వీర్యంగా ఆయన కృషి చేస్తున్నారు. పూజలు, యాగాలు దేవుని సన్నిధి లోపల చేయడం చాలా సంతోషం. నేను ఇది వారిని సందర్శించడం రెండవసారి. ఇంతకుముందు అక్కడ తోగుట్టు అలా ఉన్నప్పుడు సందర్శించిన, ఇది రెండవసారి సందర్శించిన. మరి వారు చాలా విషయాలు నాతో మాట్లాడిండు. ఒకటి మాత్రం వారి రిక్వెస్ట్ నా ముంగల పెట్టిండు. శివరాత్రి తర్వాత నెక్స్ట్ డే ప్రభుత్వ పరంగా సెలవు ఇప్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. తప్పకుండా.
అమ్మో! ఇంత పెద్దదా?